Praise lord అండి, అందరికీ వందనాలు. బాగున్నారా? ఈ Christmas పర్వదినాల్లో మనము Christmas లోని కొన్ని వాక్యాలను వింటూ ఉన్నాం. నిన్నటి దినాన్న యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అనే విషయాన్ని కొద్దిసేపు మనము ఆలోచించాం దేవుని వాక్య వెలుగులో. ఈరోజు దాని కంటిన్యూషన్గానే మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15 వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకముకు వచ్చిన వాక్యము నమ్మతగినది, పూర్ణ అంగీకారమైనది, అది యోగ్యమైనది అయి ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చాడంటే, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అనే విషయంలో యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడం కొరకు ఈ లోకంలో పుట్టాడు. పాపులను రక్షించడం కొరకు ఈ లోకంలోకి యేసుక్రీస్తు వారు వచ్చారు. అయితే యేసయ్య నిన్నటి దినాన్ని విన్నాము. నిన్నటి వాక్యంలో ఒకవేళ మీరు వినకపోతే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి నిన్నటిది. యేసుక్రీస్తు వారు ఎలా పాపులను రక్షించాడు అనేది ఈరోజు చూద్దాం. కానీ నిన్నటి దినానమైతే యేసుక్రీస్తు వారు ఆది నుంచి ఎలా మనుషులను రక్షించడానికి ప్రయత్నించినప్పటికీ మనుషులు సంపూర్ణమైన రక్షణలోకి రాకపోయేసరికి ఆయనే లోకానికి వచ్చి ఏం చేశాడు, ఎలా చేశాడు అనేది నిన్నటి దినాన్ని మనం చూసాం. ఆది నుంచి రక్షణ మార్గాన్ని ఇచ్చినప్పటికీ మనుషులు దేన్ని కూడా సరిగా అవలంబించకపోయారు కాబట్టి దేవుడే స్వయంగా వచ్చాడని నిన్నటి దినాన్ని చూసాం. అయితే ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అనగా, యేసుక్రీస్తు వారు ఇందాక మనం చదువుకున్న వచనాన్ని బట్టి మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. పాపులను రక్షించడానికి. పాపులని అనగా పాపులంటే ఎవరండి? ఎవరో కాదండి, అందరూ, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను కోల్పోతున్నారు అంటుంది బైబిల్. అంటే మనం పాపులు, మనల్ని రక్షించడానికి ఆయన లోకానికి వచ్చి ఏం చేశాడు అనేది ఈరోజు చెప్పబోతున్నాను. దేవుడిచ్చిన యొక్క తలంపులను మీ ముందుకు తీసుకొస్తాను. ఏ విధంగా యేసుక్రీస్తు వారు పాపులను రక్షించాడు, ఏం చేసి పాపంలో ఉన్న మనల్ని యేసుక్రీస్తు వారు రక్షించారు అనే కొద్ది విషయములను మనం విందాం త్వర త్వరగా. మొదటి విషయాన్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త 3:16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడు యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఈ లోకంలోకి కుమారుని ఎందుకు అనుగ్రహించాడు అంటే మనల్ని ప్రేమ చూపడానికి, మనకి ప్రేమ చూపడానికి ఆయన వచ్చాడు. మొదటి విషయం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు? ఆయన ముందుగా వచ్చాడు. మొదటి విషయం, ఆయన లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే ప్రేమ చూపించడానికి వచ్చాడు. ఆయన ప్రేమమయుడై ఉన్నాడు. ఆ ప్రేమను మనం కనబరచడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నాడు. అంటే ప్రేమిస్తే ఏం చేస్తావు, నన్ను ప్రేమిస్తున్నావు కదా, ఏం చేస్తున్నావు అనే మనుషులు ప్రశ్నలు వేస్తారు. అయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే వదిలిపెట్టుకోకూడని, అంటే వదిలిపెట్టకూడని భాగ్యాన్ని వదిలిపెట్టి, తను తను రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చాడు యేసయ్య. ఎందుకు? మనల్ని ప్రేమించడానికి, మనకి ప్రేమను పంచడానికి, ప్రేమ ఎలా ఉంటుందో చూపించడానికి. యేసుక్రీస్తు వారు పాపులను అంటే ఎందుకు పుట్టాడంటే పాపులను రక్షించడానికి. పాపులను రక్షించడానికి ఆయన ఏం చేశాడంటే ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకంలో ఉద్భవించాడు, ఈ లోకంలో పుట్టాడు. ఆయన తల్లి అంటే మరియ గర్భంలో నుంచి ఆయన బయటకు వచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు మొదటి విషయం చూస్తున్నాం, ఏం చేశాడంటే ఆయన వచ్చాడండి. మొదటి కార్యం ఆయన ఈ లోకానికి రావడమే మన రక్షణకి ప్రారంభం. ఆయన మన ఈ లోకంలో మన కొరకు పుట్టాడు. ఆయన వచ్చాడు. ఇక్కడ రాయబడుతుంది, ఎందుకు ఆయన అనుగ్రహించాడంటే, దేవుడు మనకు ఎందుకు తన కుమారుని అనుగ్రహించాడు, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎందుకు వచ్చాడు అంటే, ఏం చేయడానికి వచ్చాడంటే ప్రేమించడానికి, ప్రేమను మనకు కనబరచడానికి, ప్రేమ అంటే ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చాడు. ఆయన వచ్చాడు, తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఇలా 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 ఉండాలి, మనుషుల మధ్యలో ప్రేమ ఎలా ఉండాలి, లేకపోతే ప్రేమను ఆయన ప్రేమిస్తే ఎంత చేయగలుగుతాడో అది చూపించడానికి వచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు పుట్టారు ఎందుకో తెలుసా? ప్రేమించడానికి, మనకి ప్రేమను చూపించడానికి. ఎంతటి ప్రేమ అంటే మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం కదా, ప్రేమిస్తే ఇలా చేయాలి, ప్రేమిస్తే అది చేస్తారు, ప్రేమించినందుకు ఇది చేస్తారు. కానీ ఆయన ఎంతో గొప్ప స్థితిలో నుండి, ఎంతో అసలు గొప్ప స్థితి, దేవాతి దేవుడై ఉండి ఈ లోకాల్లో మన కొరకు దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? మనల్ని ప్రేమించడానికి వచ్చాడు. ప్రేమను అంటే నిజమైన ప్రేమ కనబడతలేదండి ఈ రోజున చూస్తే, నిజమైన ప్రేమ కనబడట్లే. అంతకన్నా గొప్ప ప్రేమ తల్లి ప్రేమ. ఈరోజు ఆ తల్లి ప్రేమ కూడా ఈ లోకంలో కరువైపోతున్న రోజులు వచ్చినాయి. తల్లి ప్రేమకు సాటైన అంటే ప్రేమ లేనే లేదండి. కానీ ఆ ప్రేమ కూడా ఈ రోజు చాలా అంటే చాలా దిగజారిపోతుందండి. అంటే అందరూ అనట్లేదు, కొంతమందిని మనం గమనించవచ్చు. ఈరోజు న్యూస్ ఛానల్స్ చూడండి, ఎంత భయంకర వార్తలు వింటున్నాం. ఆడుకుంటూ ఆడుకుంటూ బస్ స్టాప్లో అలా ఆడుకుంటుంటే పాపను వదిలేసి ఒక తల్లి వెళ్ళిపోతుంది. పుట్టిన నవమాస అంటే పుట్టిన ఆ బిడ్డను తీసుకెళ్లి చెత్త కుప్పలో పడేస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు. లేకపోతే కన్న పిల్లల్ని విస్మించి చంపిన తల్లులు చాలా మంది ఉంటున్నారు. ఈరోజు ఏ న్యూస్ పెట్టినా రోజుకి ఇలాంటి వార్తలు చాలా వింటున్నాం, కోకోలముగా వింటున్నాం. ఎందుకంటే తల్లి ప్రేమ చాలా గొప్పది. ఎందుకంటే ఆమె నవమాసాలు మోసి కని పెంచి తన ప్రాణంలో అంటే ప్రాణంలో ప్రాణం అది, అంటే ఇంకొక ప్రాణాన్ని పురుడు అంటే తనలోంచి తీసుకొచ్చిన ప్రాణాన్ని కూడా ఈరోజు చిదిమేస్తుందండి. చాలా చాలా అంటే అందరూ అలా అని కాదండి, కొంత ఆ తల్లి ప్రేమ కూడా మచ్చ తెచ్చే వాళ్ళు మనుషులు ఉన్నారు ఈ రోజున, లేరా? ఉన్నారు. తండ్రి ప్రేమ చాలా గొప్పది, కానీ ఆ తండ్రి ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నాడు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, చాలా విషయాలు వింటూ ఉన్నాం. ఏ ప్రేమ నిక్కచ్చి ప్రేమ లేదు ఈ లోకంలో. ఏ ప్రేమకి అసలు అసలు నిక్కచ్చిగా అంటే ఇది 100% నిజమైన ప్రేమగా కనబడట్లేదు. ఆ నిజమైన ప్రేమను కనబరచడానికే ఈ లోకానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆయన ఏం చేశాడంటే ప్రేమించాడండి. ఆయన ఏం చేశాడు అంటే పాపులను మనల్ని రక్షించడానికి ఆయన ఏం చేశాడంటే ప్రేమించాడు.
హల్లెలూయా. నిన్ను, నన్ను, మన జీవితాలు, మన పరిస్థితుల్ని ఆయన ప్రేమించాడు. ఆయన లోకానికి వచ్చింది ఎందుకంటే ఆయన వచ్చాడు ఎందుకు? ప్రేమించడం కొరకు. మొదటి విషయం మనం చూస్తున్నాం, యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడానికి ఏం చేశాడంటే ఆయన వచ్చాడు ఎందుకు? ప్రేమించాడు. ఆయన మొదటిది ఆయన ప్రేమించాడు. ఎవరిని? మనల్ని. ఎంతగా ప్రేమించాడంటే వర్ణనాతీతం. ఎందుకంటే నీతిమంతుడు కోసం ఎవడన్నా ఒకడు నీతిమంతుడు చచ్చిపోతాడేమో కానీ పాపులైన మన కొరకు ఆయన మరణం ప్రాణం పెట్టాడండి. అంత ప్రేమ ఆయన. హల్లెలూయా. రెండో విషయం చూద్దాం. ఆయన ఏం చేశాడు అంటే పాపులను రక్షించుట కొరకు ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు అనేది చూస్తే ఆయన జీవించాడంట. ఆయన జీవించాడంటే ఆయన ఎప్పటికీ జీవించుతున్నాడు. పుట్టక ముందు అల్ఫా ఒమేగా ఆయన, ఆది అంతమై ఉన్నాడు ఆయన. అయితే ఆ జీవించడం దాని అర్థం అది కాదు. ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మనిషి ఎలా బతకాలో అలా బతికి చూపించాడు. పాపరహిత జీవితాన్ని జీవించాడు. అది ఆయన వచ్చాడు, ప్రేమించాడు, ఆయన జీవించాడు, పాపరహితమైన జీవితాన్ని జీవించాడు. మొదటి పేతురు 2వ అధ్యాయం 22వ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన ఏ పాపము చేయలేదని రాయబడింది. అంటే పేతురు రాస్తున్నాడు ఈ పత్రిక, ఆయన ఏ పాపం చేయలేదని. కానీ యేసుక్రీస్తు వారు కూడా స్వయంగా నిలబడి నాలో పాపం ఉందని ఎవడైనా చూపించగలడా అని అడిగినప్పుడు ఒక్కడు నోరెత్తలేదు. యేసుక్రీస్తు చుట్టూ ఉన్నవారు కూడా శత్రువులే. యేసుక్రీస్తు చుట్టూ ఉన్నవారు ఎప్పుడు యేసు ప్రభు దొరుకుతాడని చూసేవాళ్ళే. అలాంటి వాళ్ళ ముందు నుంచి నాలో పాపం ఉందని చూపిస్తారా, ఒక్క చిన్న తప్పు చూపించండి అంటే ఒక్కడు నోరెత్తలేదు. కానీ ఈ రోజున నువ్వు నీ ఇంటిలో నిలబడి వద్దు, నీ శత్రువుల దగ్గరకు వద్దు, నీ బంధువుల దగ్గరకు వద్దు, నీ మిత్రుల దగ్గరకు వద్దు, నీ ఇంటిలో నువ్వు నిలబడి నాలో తప్పేమన్నా ఉందంటే 100 చెప్తారు మీ ఇంట్లో వాళ్ళు. యేసుక్రీస్తు వారు తన శత్రువుల చుట్టూ ఉన్నారుగా ఆయన ఒక మాట పలికాడు, ఏమన్నా తెలుసా? నాలో పాపం ఉందని ఎవడైనా చూపిస్తాడా? ఒక్కడు చూపించలేదు. ఎందుకంటే ఆయన పాపం చేయలేదు. ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రేమించడానికి, ఆయన ఈ లోకంలోకి వచ్చి జీవించాడు. ఎలా అయితే మనిషి బతకాలలో బతికి చూపించాడు. ఈ పాపకరమైన జీవితంలో, ఈ పాపకరమైన ప్రపంచంలో కొంతమంది అంటారు పాపం లేకుండా బతకలేమండి, పాపం చేయకుండా ఆయన బతికి చూపించాడు. హల్లెలూయా. ఆయన ఏం చేశాడు మనల్ని రక్షించడానికంటే ప్రాణం పెట్టేశాడు. ఎస్, దానికి ముందుగా ఏం చేశాడు ఇదంతా చూసండి. ఆయన వచ్చి తక్కువ ప్రాణం పెట్టి వెళ్ళిపోలా, ఆయన వచ్చి ప్రేమించాడు, ఆయన వచ్చి జీవించాడు. ఎలా జీవించాడండి? పాపము లేకుండా జీవించాడు. అంటే నీకున్న కళ్ళు ఆయనకున్నాయి, నీకున్న మనస్సే ఆయనకుంది, నీకున్న ఆలోచనలు యేసయ్యకున్నాయి. ఆయన ప్రత్యేకంగా లేడు, ఆయన మనిషిగానే ఉన్నాడు. ఆయనకి ఆకలేసింది, ఆయనకి అన్ని ఆశలు ఉన్నాయి, ఆయనకి అన్ని కోరికలు ఉన్నాయి. అయినప్పటికీ అన్నిటినీ అణుచుకున్నాడు, అన్నిటినీ అది పట్టుకున్నాడు.
నీవు నేను కూడా ఈ లోకంలో నిజంగా దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఇలా బతకాలనుకున్నాడు అండి. మనిషి ఇలా బతకాలనుకున్నాడు, అలా బతకలేదు ఆదాము. అందుకే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి పాపములు లేకుండా బతికి చూపించాడు. ఎందుకంటే బలి ఇవ్వాలంటే ఏది పడితే దాన్ని బలి ఇవ్వడానికి లేదు, పాపరహితమైనది కావాలి. అంటే ఇక్కడ మనం గమనిస్తే పాపిని రక్షించడానికి పాపం లేనిది కావాలి. అంటే పాపము, నేను పాపిని, నన్ను రక్షించడానికి పాపం లేనిది కావాలి కదా. మరి ఆ పాపం లేని బలే యేసుక్రీస్తు వారు. ఆయన జీవితం మన రక్షణకు అర్హత. ఇక్కడ గమనిద్దాం, ఒకసారి ఆలోచిద్దాం. పాపిని రక్షించడానికి పాపరహితమైన బలి కావాలి. అందుకే ఆయన వచ్చి ఒక మాధురి ఉంచుతూ ఒక సూచన, అంటే నేను ఎలా బతికాను, నేను ఎందుకంటే పాపం లేకుండా బతికాను చూడండి రా, ఇలా బతకచ్చురా అని ఒక మాట చూపించి పాపులైన మనల్ని పాపము లేని ఆయన మన కొరకు మరణించడానికి పాప పరిహారార్థ బలిగా మారిపోయాడు. హల్లెలూయా. రెండు విషయాలు చూసాం. యేసుక్రీస్తు వారు ఏం చేశాడు అసలు అంటే, ఆయన మనల్ని పాపములో ఉన్న మనల్ని రక్షించడానికి. ఏంటండి, నేను మనల్ని పాపులు అంటున్నారని బాధపడకండి. పాపుల్ని అని నేను వాక్యంలో మాట్లాడతాను, భయపడకండి. ఎందుకంటే పాపం లేని వారు ఎవ్వరూ లేరు. ఉదయం నుంచి ఇప్పుడు వరకు ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో పాపాలు చేస్తున్నాను. నేనే కాదు, మనమందరం కూడా పాపంలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళమే. మరి ఈ పాపంలో ఉన్న వారిని రక్షించడం కొరకు యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చి ప్రేమించాడు. రెండవదిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఏం చేశాడంటే పాపరహిత జీవితాన్ని జీవించాడు. మనకు మాదిరికరంగా ఇలా బతకాలి అని చూపించి వెళ్ళాడు, అంతే. అందుకే యేసుక్రీస్తు వారు ఈ 3.5 సంవత్సరాలు తన సేవా పరిచయం 3.5 సంవత్సరాల్లో కానీ ఆ 30 సంవత్సరాలు కానీ ఎక్కడ ఏది లోపమో కనబడదు. ఎక్కడ ఆ 3.5 సంవత్సరాల పరిచర్యలో కానీ ఎక్కడ ఏ విషయాన్ని మనము చూడలేం. రెండు విషయాలు విన్నాం. మూడో చూద్దాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం. మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ చదవబడిన వాక్యాన్ని ఒకసారి పరిశీలించుకుంటే ఆయన భరించాడు. ఆయన వచ్చాడు ప్రేమించడానికి, ఆయన జీవించాడు, పాపం లేకుండా జీవించాడు, ఆయన భరించాడు, మనం భరించవలసింది ఆయన భరించాడు. నువ్వు నేను అనుభవించవలసిన ఆ భారమును, పరిస్థితులను ఆయన అనుభవించాడు. నీ స్వస్థత కొరకు, నీకు విడుదల కొరకు, నీ జీవితంలో మన జీవితాల కార్యాల కొరకు ఆయన భరించాడండి. ఇక్కడ రాయబడుతున్న మన అతిక్రమములు బట్టి అంటే నువ్వు తప్పు చేస్తే నువ్వు కొట్టబడాలి, కానీ ఆయన నీ కొరకు తన శరీరాన్ని అడ్డుపెట్టాడు. బేసిక్గా Christmas అంటే ఇవన్నీ మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు లెంట్ డేస్లో లేకపోతే శ్రమదినాల్లో చెప్పుకునే వాక్యాల్లో ఉన్నాయి, కానీ నిజంగా అది కాదండి. యేసుక్రీస్తు వారు వచ్చింది చచ్చిపోవడానికి. ఆయన వచ్చింది చచ్చిపోవడానికి. ఎందుకు? పాపులైన మనల్ని రక్షించడం కొరకు. ఆయన ఎలా చచ్చిపోయాడు ఒకటే కాదు, అక్కడ ఏం చేస్తున్నాడు? ఆయన భరించాడు. ఆయన మనిషిగా వచ్చి బ్రతికి ఆయన అంటే మన అతిక్రమములు బట్టి ఆయన గాయపరచబడింది. అంటే మన కొరకు ఆయన వీపు పెట్టాడు. రాజుగారు రాజ్యములో ఎవరు తప్పు చేసినా 10 కొరడా దెబ్బలు ఖచ్చితంగా, రాజు ఆజ్ఞ మీరితే 10 కొరడా దెబ్బలు ఖచ్చితంగా విధించాలి, ఎవరైనా అని చెప్పి ప్రకటించాడు. అలాగా ఆజ్ఞ ప్రకారము రాజాజ్ఞ మీరిన వారందరికీ, తప్పులు చేసిన వారందరికీ కూడా 10 కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది. ఆ కొరడా దెబ్బలు కూడా మామూలు కొరడా దెబ్బలు కాదు, భయంకరమైన కొరడా దెబ్బలు. అయితే ఒక రోజున అనుకోకుండా రాజుగారు ఆజ్ఞని, రాజుగారు ఉన్న ఏకైక కుమారుడు ఆ ఆజ్ఞని దాటివేస్తాడు పాపం. అంటే అది అనుకోలేదు, తప్పు అనుకోలేదు, కానీ పొరపాటు జరిగిందో ఎలా జరిగిందో రాజుగారు సొంత ఏకైక కుమారుడు రాజుగారు ఆజ్ఞని మీరాడు. ఈ విషయం అంతా రాజ్యం అంతా తెలిసిపోయింది. ఒరే, రాజుగారు గొప్పోడు, రాజుగారు న్యాయాధిపతి, మరి అలాంటి రాజు తన కుమారుడి విషయంలో ఏం తీర్పు చెప్తాడు? అందరికీ పరడే కొరడా దెబ్బలు అన్నాడు. ఈ కొరడా దెబ్బలు రాజుగారు కొడుకు కొడితే సత్తాడు. అలాంటి కొడుకు ఇప్పుడు ఏం తీర్పు తీరుస్తాడు రాజు అని చెప్పి మొత్తం అందరూ వచ్చారు, చాలా మంది వచ్చేసారు. రాజుగారు ఎలాంటి తీర్పు తీరుస్తాడు? రాజుగారు ఇచ్చారు తీర్పు, ఎలాంటి తీర్పు ఇస్తారని చూస్తున్నారు. రాజుగారు అన్నారు, అందరికిలాగే రాజాజ్ఞని మీరైతే ఖచ్చితంగా 10 కొరడా దెబ్బలు విధించండి అన్నాడు. 10 కొరడా దెబ్బలు విధించండి అన్నాడు. విధించడానికి ఆ యొక్క సైన్యాధ్యక్షుడు వచ్చాడు. చేతిలో భయంకర కొరడా పట్టుకుని వచ్చాడు. కొరడా పట్టుకుని ఆ కుమారుని నిలబెట్టి కొట్టడానికి సిద్ధపడుతుండగా రాజు ఒక్కసారి సింహాసనం నుంచి దిగి, ఆగండి ఆగండి అని చెప్పి, ఇదిగో ఇది నేను పెట్టిన ఆజ్ఞ, నేను పెట్టిన ఆజ్ఞ ఇది, నా కుమారుడే తప్పాడు, అందులో నా తప్పు కూడా ఉండి ఉండొచ్చు, నా పెంపకం తప్పు ఉండి ఉండొచ్చు, వాడికొద్దు శిక్ష, ఆ 10 కొరడా దెబ్బలు నాకు కొట్టండి అని చెప్పి తన వీపుని అప్పగించాడు. తన కుమారుని ఇట్లా కౌగులించుకొనగా ఆ కొరడా దెబ్బలు వచ్చి రాజుగారి మీద పడ్డాయి. అంటే రాజుగారు కుమారుడు అనుభవించవలసిన దెబ్బల్ని రాజుగారు అనుభవించారు. అలాగే దేవుడు తన పిల్లలను పిలుస్తాడండి. పిల్లలను పిలవడమే కాదు, మన కొరకు ఆయన లోకానికి వచ్చి పాపం లేకుండా జీవించి మనం భరించవలసిన ఆ కొరడా దెబ్బలు, మనం భరించవలసిన ఆ అతిక్రమానికి వచ్చే శిక్షలను ఆయన భరించాడు. ఆయన భరించాడు. మన స్వస్థత కొరకు, మన విడుదల కొరకు, మన జీవితాల కార్యాలు జరగడం కొరకు ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి భరించాడు.
ఎంతగా భరించాడంటే అసలు అదిమేస్తే ఎంత భరించలేని బాధను భరించాడు మన కొరకు. ఉమ్ములు వస్తున్నారు, దూషణ మాట్లాడుతున్నారు, శరీరం అంతా గాయాలు చేస్తున్నారు. ఆయన మన కొరకు మన కొరకు మన కొరకు భరించాడు. ఆయన ఎంతవరకు భరిస్తాడు చెప్పండి? అంటే మనుషులు అంటే ఎంతవరకు నేను భరించాలి? అరే లిమిట్లెస్గా భరించాడు ఆయన. ఈ లోకంలోకి వచ్చి ఏం చేశాడు ఆయన? కొంతమంది అంటారు దేవుడు నా కోసం ఏం చేశాడు? భరించాడు. నువ్వు భరించవలసిన బాధను అంతటిని ఆయన భరించాడు. నువ్వు చేసిన తప్పులకు రావాల్సిన ఆ భారభరితమైన ఆ శిక్షను ఆయన భరించాడు. ఆయన ఏం చేశాడు పాపులను రక్షించడం కొరకు అంటే, మొదటిగా ఆయన లోకానికి వచ్చి ప్రేమించాడు. రెండోది ఆయన జీవించాడు, పాపరహితమైన జీవితాన్ని జీవించాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన భరించాడు. మనం పొందవలసిన ఆ యొక్క అపరాధ పరిహారార్థం, అంటే అపరాధాలకు వచ్చిన ఆ ప్రతిఫలాన్ని ఆయన తీసుకుని, మనం కొట్టవలసి ఉండగా, మనం కొట్టబడి వేయవలసి ఉండగా ఆయన మన చార మనకు రావాల్సిన శిక్షణ ఆయన అనుభవించాడు, అక్కడ భరించాడు. ఇక నాలుగోది మనం గమనిద్దాం. మొదటి యోహాను 1:7లో యోహానుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనం పవిత్రులుగా చేయును. ఆయన తన రక్తాన్ని చిందించాడు. నాలుగు విషయాలు వింటున్నాం ఈ రోజున పరిశుద్ధ లేఖనాల్లో నుంచి. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనగా, యేసుక్రీస్తు వారు పాపులను రక్షించడానికి ఈ లోకంలో పుట్టాడు. పుట్టాడంటే ఏం చేశాడు? ఏం చేశాడు లోకానికి వచ్చి అంటే నాలుగు విషయాలు మనం చూస్తున్నాం. ఆయన ఈ లోకానికి వచ్చాడు. మొదటి విషయం ఎందుకు అంటే మనల్ని ప్రేమించడానికి. రెండో విషయం, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన జీవించాడు, జీవించడానికి వచ్చాడు. అంటే ఎలా? పాపరహితమైన జీవితాన్ని జీవించడానికి వచ్చాడు. మూడోది, ఆయన భరించాడు. మనం పొందవలసిన వాటిని ఆయన తన మీద వేసుకుని భరించాడు. ఇక నాలుగవదిగా ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే మన పాపమును శుద్ధి చేయడం కొరకు. అక్కడ రాయబడ్డ వచనము, ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. చేతికి మురికంటుకుంది, ఏం చేస్తావు? చేతికి మురికంటుకుంది, ఏం చేస్తావు? నీళ్ళతో కడుక్కుంటాం, లేకపోతే ఏదైనా సబ్బు తెచ్చుకుంటాం. సబ్బుకు పోతలే, నీళ్ళతో కడిగినా పోవట్లే, కొత్త కొత్త లిక్విడ్స్ అన్ని పోసేవాడు పోవట్లే. ఏం చేస్తావు ఏంటి? ఏదో ప్రయోగం చేసి పోగొడతావు. అయితే పైకి అంటుకున్న మరకల్ని, పైకి అంటుకున్న మచ్చల్ని, పైకి అంటుకున్న మురుకుని చేతికి లేకపోతే శరీరానికి అంటుకున్న దేంతో దాంతో కడుక్కుంటావు. నీ హృదయానికి కనుక్కున్న, నీ మనసుకు అంటుకున్న పాపం అనే మురికిని ఎలా కడుక్కుంటావు? యేసు రక్తము మాత్రమే పాపాన్ని కడిగేది. అందుకని ఈ లోకానికి వచ్చి మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. రక్తం చిందించడం అంటే మాటలు కాదు. శిలువ మీద ఆఖరి రక్తబొట్టు వరకు నీ కొరకు నా కొరకు ఆయన కార్చాడు. నేను ప్రతిసారి చెప్తుంటాను ఈ మాట, ఎందుకంటే చాలా శ్రేష్టమైనది. ఆయన చేసిన గొప్ప కార్యం ఇది. ఏం చేశాడు? ఇప్పుడు కూడా చాలా మంది జీవితాలు ఏం చేశాడు ఆయన?
అరే మన కొరకు, మనం రక్షించబడ్డ కొరకు ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే పాపులను రక్షించబడే కార్యం ఏదో తెలుసా? పాపులు రక్షించబడ్డానికి అంటే ఆ పాపులు రక్షించబడాలంటే వాడి పాపము తొలగించబడాలి. వాడి పాపము తొలగించబడాలంటే ఏం చేయాలి? సర్ఫెక్సెల్ వేసి రుద్దితే పోదండి, రినిసో పెట్టి తోపితే పోదండి, ఆయన రక్తముతో కడగబడితే పోతుంది. అందుకే ఆయన తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. నాలుగు విషయాలు మనం విన్నాము ఈ రోజున. ఈరోజు వరకు ఇది చూద్దాం, రేపు ఇంకొక వర్తమానం దీనికి కంటిన్యూషన్గా. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే పాపులను రక్షించడానికి. మరి పాపులను రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు ఏం చేశాడు అంటే ఆయన వచ్చి ప్రేమించాడు, ఆయన జీవించి పాపరహితమైన జీవితాన్ని జీవించి చూపాడు. ఆయన మనం గమనిస్తే ఆయన భరించాడు. మనం భరించవలసిన ప్రతి దాన్ని ఆయన తన వీపు మీద మోసాడండి. మన భారానంతా ఆయన మోసాడు. ఇక నాలుగోదిగా ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఎందుకంటే మన పాపములను కడుగుట కొరకు ఆయన తన రక్తాన్ని చిందించాడు. పాపులను రక్షించబడాలంటే, పాపి రక్షించబడాలంటే వాళ్ళ పాపం ఉండకూడదు. ఆ పాపం ఉండకూడదు అంటే ఏం చేయబడాలి? పాపం తొలగించాలి. ఎలా తొలగిస్తామంటే ఆయన రక్తము ద్వారా. యేసుక్రీస్తు పుట్టింది మన పాపములను మనల్ని కడగడానికి, శుద్ధి చేయడానికి వచ్చాడు ఆయన. మన ప్రతి పాపాన్ని కడిగాడు ఆయన. మరి యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే ఇందుకే, నీ పాపాలు కడిగివేయబడ్డానికి. నీ పాపం, ప్రతి పాపం కడిగేశాడు ఆయన. మరి ఇప్పటికీ ఈరోజు కూడా నిందగనను ఉదయం నుంచి ఇప్పుడు వరకు నువ్వు ఏదో పాపం చేస్తుంటావు. మరి ఈ పాపాన్ని అంతా ఎంత మూట కట్టుకుంటావు అంటే రోజు ఇంకా పాపంలోనే బతుకుదామా? పాపాన్ని విడిచిపెడదాం. పాపం చేయొద్దండి. Christmas నేర్పేది పాపం చేయొద్దు. ఎందుకంటే నీ పాపాలు తీసివేయబడ్డాయి, మళ్ళీ ఇంకేలా పాపం చేస్తున్నావు. కాబట్టి పాపం చేయొద్దు. ఒకవేళ నీళ్ళు ఏ పాపమన్నా విడిచిపెట్టకుండా ఉందా, పశ్చాత్తాపడి ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా ఆ పాపాలను కూడా తన రక్తం చేత కడుగుతాడు. రోజు కడుక్కుంటూ పోతాడు, రోజు కడుక్కుంటూ పోతాడు, రోజు కడుక్కుంటూ పోతాడని చేసుకుంటూ పోయావనుకో, ఏదో ఒక రోజు సడన్గా కడకముందు ఆయన వస్తాడు. నీ పాపం మురుగ్గా ఉన్నావు, నీ మనసు మురుగు, నీ పిల్ల పాపం అవతల పో అంటాడు నరకానికి. జాగ్రత్త. కాబట్టి మనల్ని మనం ప్రతిరోజు పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో అయ్యా నేను పాపిని, నన్ను క్షమించని నీ పాపాలను ఒప్పుకొని ప్రతిరోజు ఆయన రక్తం చేత కడగబడు. రేపు ఇంకొక వర్తమానాన్ని విందాం. ఈ వాక్యాన్ని వింటూ నీ మనసులో కనుక చిన్న మార్పు ఏమన్నా కలిగితే ప్రార్థన చేయి నాతో. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా, తండ్రి, నీ వాక్యాన్ని బట్టి పాదాలు చెంతకు వస్తున్నావు. నువ్వు మాతో మాట్లాడావు. నిజంగా నిజంగా నాయన, ఈ లోకాన్ని నువ్వు ఎందుకు పుట్టావు అనే విషయాన్ని గమనిస్తే పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చావు. రక్షించడానికి వచ్చిన వ్యక్తి నువ్వు ప్రేమించావే, మమ్మల్ని ఈ లోకానికి వచ్చి ప్రేమించి ప్రభా, ఈ లోకానికి వచ్చి జీవించావు, పాపం లేకుండా జీవించావు. ఈ లోకానికి వచ్చిన ఆయన మా కొరకు భరించావు, మా ప్రతి దాన్ని భరించావు. తిన్నప్పటి నుంచి మరణించే వరకు తిండి సమస్య కానీ కరువే కానీ ప్రతి దాన్ని అనుభవించావు అయ్యా. మా కొరకు నీ రక్తాన్ని చిందించావు, మా పాపాలు శుద్ధిపరచడానికి. ఒక్కొక్కసారి నేను మర్చిపోయి నువ్వు నా కొరకు ఏం చేసావు అంటున్నానేమో, నీ ప్రాణాన్ని పెట్టావు అయ్యా. నీకు వందనాలు, వందనాలయ్యా. నీకే సర్వోన్నతుడా నీకు వందనాలయ్యా. ప్రభా, నేను ఇంత తెలుసుకున్నప్పుడు ఇంకా పాపగానే బతుకుతున్నాను, పాపలను జీవిస్తున్నాను, నన్ను క్షమించి దేవా, నన్ను బలపరిచి దేవా, నువ్వే నాకు సహాయం అందించి బలపరిచి మా కుటుంబాన్ని నన్ను దీవించి ఆశ్రయించమని, పాపం చేయకుండా నా చేతులు కట్టివేయమని యేసులోంచి నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. మరి ఈ వాక్యం నచ్చినట్లయితే ఇతరులకి ఈ వాక్యమును పంపి వినమనండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరం కామెంట్ చేయండి, తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. వందనాలు.